స్టార్టింగ్లో వీడియో కొద్దిగా నాయిస్ అనిపిస్తుందండి తెల్లవారుజామున సౌండ్స్తో, అలా చేయకుండా ఉండాల్సింది. అయినా కానీ మీకు రియాలిటీగా ఉంటుందని అలా పెట్టానండి. కానీ వీడియో మీకు అందరికీ కూడా నచ్చిద్ది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి కొత్త వారు కూడా. అలాగే మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీ అందరు కూడా మీ అమ్మాయిగా నన్ను ముందుకు నడిపిస్తున్నందుకు. వీడియోని మీరు మాత్రం ఆఖరి వరకు చూస్తారని ఆశిస్తున్నానండి. ఇక వీడియోని అయితే చూసేస్తారు కదా.
హాయ్ అండి, ఈరోజు కార్తీక పౌర్ణమి కదా. ఉదయాన్నే తెల్లవారుజామున లేచి స్నానం ఆచరించి శివయ్యకైతే పూజ చేసుకోవాలి కదా. అందుకని నేను 3 గంటలకు లేచాను. లేచి లోపలంతా కూడా ఊడ్చేసుకున్నానండి. ఊడ్చిన తర్వాత బయటకైతే వస్తున్నాను. ఇంకా బయట చూస్తే చిమ్మ చీకటిగా ఉంది. అయినా కానీ మనం ముగ్గు అయితే వేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఇక ఊడ్చేసుకొని ముగ్గు వేసుకుందామని చూస్తున్నాను. చూస్తే ఎవ్వరు కూడా లేరండి. నాకు కాస్త భయం, అంటే ఎందుకు అనుకుంటున్నారా, పాములు విపరీతంగా ఉంటాయండి. నాకైతే పాములు అంటే చాలా భయం అండి. అందుకని చెప్పేసి ముగ్గు అయితే వేసుకునేటప్పుడు చూసుకుంటూ గమనిస్తూ అయితే వేస్తున్నాను. రోజు అయితే మాత్రము ఇలా తెల్లవారుజామున లెగవనండి, అందుకే ఈ భయం వల్లనే. ఇక తెల్లవారిన తర్వాత పిల్లలు వెళ్ళిన తర్వాత అయితే వేసుకుంటూ ఉంటాను. మనము మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా. అవి కూడా జీవులే కదండి, అవి కూడా బతకాలి కాబట్టి వాటి దారిన అవి పోతూ ఉంటాయి. కానీ మనకైతే భయం అయితే ఉంటుంది కదా. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉంటూ జాగ్రత్తలు తీసుకుంటూ అయితే ఇప్పుడు ముగ్గు అయితే కంప్లీట్ చేసేసానండి. ఇక ముగ్గు ఎలా ఉందో మీరు అందరు కూడా తప్పకుండా కమెంట్ చేయండి. నాకు ముగ్గులు అంటే చాలా ఇష్టమని మీకు తెలుసు కదండి. అలాగే దీపాల ముగ్గు అయితే పెట్టుకున్నాను ఈరోజు. దీపాల ముగ్గు ఎందుకు వేశానంటే కార్తీక పౌర్ణమి కదా, మనము దీపాలు వెలిగించుకుంటాం కాబట్టి దీపాల ముగ్గు అయితే వేశానండి. ఇక ఇంట్లోకి వచ్చిన తర్వాత మాప్ పెట్టేస్తున్నానండి. అలాగే నాకు బావి దగ్గర కానీ నది దగ్గర కానీ అలాగా వెళ్ళడానికి కుదరదు కాబట్టి స్నానం ఆచరించడానికి ఇంట్లోనే నేను గంగే గంగే చ యమున కృష్ణ కావేరి నదీం జలస్మి సన్నిధిం కురు అని మంత్రం చదువుకొని మాత్రం స్నానం ఆచరిస్తానండి. అలా అమ్మ చెప్తుంది.
ఉదయం బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నం మహేశ్వరం, అస్తమే సహిష్ణు త్రిమూర్తి దివాకర నమో నమః. పాహి మాం పాహి మాం సర్వరక్షణ రక్షణ రక్షణ. తండ్రి నాయన, ఈ ఉపవాసంలో తోడుండి ఉపవాసాన్ని సంపూర్ణంగా పరిపూర్ణంగా చేసుకునే విధంగా మమ్మల్ని ఆశీర్వదించు తండ్రి సూర్య భగవాన్. నమో నమః. పాహి మాం పాహి మాం సర్వరక్షణ రక్షణ.
అదేవిధంగా ఇక్కడ సూర్య నమస్కారాలు కూడా కంప్లీట్ చేసేసుకున్నాను కదా. సూర్య నమస్కారాలు కూడా ఇలానే అమ్మ చెప్పిన మంత్రంతో అయితే నేను ఎప్పుడు కూడా సూర్యునికి నమస్కారం చేసుకుంటూ ఉంటాను కార్తీక మాసంలో. అలాగా ఎప్పుడు కూడా అమ్మ చెప్పినవే పాటిస్తూ ఉంటానండి. దాదాపుగా నాకు అమ్మ చెప్పినవే నేను చేస్తూ ఉంటాను. చిన్నప్పటి నుండి ఏవి చేస్తున్నానో అలాగే చేస్తాను. అమ్మ చెప్తే దైవం చెప్పినట్లేనండి. అమ్మ దైవంతో సమానం. అమ్మ లేనిదే సృష్టి లేదండి కదా. దైవం ఎంత ముఖ్యమో మనకి అమ్మ కూడా అంతే ముఖ్యం. తను చెప్పిందే నేను వింటుంటానన్నమాట. అంటే తెలియాలని అందరికీ రూల్ లేదండి. ప్రతి మనిషికి కూడా ఏది కూడా తెలియాలని ఉండదు. కొంతమందికి కొన్ని తెలుస్తూ ఉంటాయి. కానీ అమ్మకి ఏది తెలిస్తే అది చెప్తుంటుంది. అమ్మ కూడా ఎక్కడో వినినయే చెప్తూ ఉంటుంది కదా నాకు. అందుకని అలా పాటిస్తూ ఉంటానండి. ఇకైతే పూజ అయితే ప్రారంభిస్తున్నాను కదా. చక్కగా లోపల అలంకరణ చేసుకున్న తర్వాత తులసమ్మ దగ్గరకు వచ్చి ఇప్పుడు తులసమ్మను కూడా అలంకరిస్తున్నానండి. అంటే పసుపు కుంకుమలతో మనం బొట్లు పెట్టుకొని చక్కగా పూజ చేసుకోవాలి కదండి. మనకు చేతనైన రీతిలో, మనకి తెలిసిన రీతిలో మనము పూజనైతే చేసుకుంటూ ఉంటాం కదా. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చేసుకోవచ్చండి. కొంతమంది అలంకరణలు ఇంకా బాగా చేసుకుంటారు, కనుల విందుగా ఉంటుంది అలా చేసుకుంటుంటే. కానీ మన స్తోమత కొద్దీ మనం తోచినట్లుగా చేసుకుంటే చాలా మంచిదని నేనైతే నాకు తోచిన విధంగా నేను ఆచరిస్తూ ఉంటానండి. ఇలాగైతే పూజించేసుకున్నాను. ఇంకా తులసమ్మను కూడా ఇక లోపల పూజ చేసేసుకున్న తర్వాత ఇక తులసమ్మకు కూడా బయట పూజ చేసుకుంటానండి. 7 నక్షత్రాలకి తప్పనిసరిగా ఉదయాన్నే మనము దీపారాధన అయితే చేయాలి. అంటే ఉపవాసం ఉండేవాళ్ళు తప్పనిసరిగా 7 నక్షత్రాలకి దీపారాధన చేసుకోవాలండి. అలా చేసుకొని ఉపవాసం ఉండాలని అది కూడా అమ్మ చెప్పింది. అన్నీ అమ్మ చెప్తుంది అని అనుకోకండి. నాకెందుకో కానీ నా చిన్నప్పటి నుంచి నేను ఏం చేస్తున్నానో అదే చేస్తూ ఉంటానండి. కొత్తగా అయితే మాత్రం ఏం చేయడానికి ప్రయత్నం చెయ్యను. ఎందుకంటే చేత ఈ చేతగాక ఎందుకులే అని చెప్పేసి చేత అయిందే చేస్తూ ఉంటానన్నమాట. అలాగా ఇక పూజ అయితే చేసేస్తున్నాను. అమ్మ కూడా ఉపవాసం ఉంటుందండి ఈరోజు. ప్రతిసారి కూడా ఇద్దరం కూడా కార్తీక పౌర్ణమిని కానీ లేదంటే కుదరని పక్షాన ఒక సోమవారం అయినా సరే తప్పనిసరిగా ఉపవాసం అయితే ఉంటూ ఉంటామండి. అలా ఎప్పుడు కూడా నా చిన్నప్పటి నుంచి కూడా అలాగే చేసుకుంటూ వస్తున్నాము అమ్మ నేను కలిసి.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. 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 హర హర మహాదేవ శంభో శంకర పాహి మాం పాహి మాం సర్వరక్ష రక్ష రక్ష రక్ష. ఓం శ్రీమాత్రే నమః. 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 ఓం శ్రీమాత్రే నమః.
ఇక పూజ అయితే పూర్తి చేసుకున్నాం కదా. ఆహ్లాదకరంగా గుడిలో పాటలు వింటూ అయితే పూజను పూర్తి చేసుకున్నానండి. ఎంత ఆనందంగా ఉందో, పూజ చేసుకుంటే ప్లెజెంట్గా ఉంటుందండి, ఎంత మనశ్శాంతిగా ఉంటుందో మీ అందరికి కూడా ఇలానే అనిపిస్తుంది కదా. అలాగే ఇంకా రొటీన్ లైఫ్లోకి వచ్చేసానండి. అంటే పిల్లలకి లంచ్ బాక్సెస్ కోసం అని చెప్పేసి ఇక రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ లైఫ్ అయితే రోజు కూడా ఉంటుంది కదా. అట్లాగే ఇంకా మీ అందరికీ కూడా వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా మీరు కమెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో నేను ఇక్కడి నుంచి కంటిన్యూషన్, అంటే ఇక పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నేను ఏమేం చేస్తుంటానో మళ్ళీ ఈవినింగ్ దాకా పౌర్ణమి రోజు, అది నెక్స్ట్ వీడియోలో తప్పకుండా మీకు పోస్ట్ చేస్తానండి. ఆ వీడియో కూడా మీరు తప్పకుండా చూస్తారని మాత్రం ఆశిస్తున్నాను. అలాగే స్టార్టింగ్లో వీడియో కొంచెం నేను తెల్లవారుజామున పెట్టిన వీడియోలో కొంచెం నాకు నాయిస్, అంటే మనం మాట్లాడేటప్పుడు పక్కన సౌండ్స్ అవన్నీ వచ్చినాయండి. అందుకని చెప్పేసి ఇగ్నోర్ చేసేసేయండి, అంటే క్షమించేసేయండి. వీడియో నేను రియల్గా పెట్టేద్దామని అలా పెట్టాను, కానీ కొంచెం అట్లా నాకైతే బాగాలేదనిపించింది. తర్వాత నేను నెక్స్ట్ వీడియోలో అలాగే ఏం చేయకుండా జాగ్రత్తగా చేద్దాం అనుకుంటున్నాను.